శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధులారా, భగవానుణ్ణి ఆశ్రయించటం ఒక అద్భుతమైన పుణ్య విశేషం. ఆ విశేషానికి నోచుకున్న గోపబాలికలందరూ కూడా ఏ విధంగా పరమాత్మని ప్రార్థన చేస్తున్నారో నేడు గమనిద్దాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్షెన్రు కపం తవిర్కుం కలియే తుయిలెழாய் శపం ఉణయ్యాయ్ తిరల్ ఉణయ్యాయ్ శతార్కు వెపం కొడుக்கும் విమలా துயிலெழாய் செப்பன் அமென்முலை செவ்வாய் சிறுமருங்குள் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொளியும் தந்து உன் மணாளனை இப்போதேயம்மை నిరాట్టు ఎలో ఎంబావాయ్. ఈ తిరుప్పావైకి నీరాట్టము అని ఒక పేరు, స్నానవ్రతము అని కూడా దీనికి పేరు అన్నమాట. ఆ స్నానవ్రతం అనేది పేరు ఎందుకు వచ్చిందో అది ఈ పాశురంలో మనకు బాగా స్పష్టంగా తెలియజేయటం జరుగుతుంది. భగవానుడు ఎలాంటి వాడు అంటే ముప్పత్తు మూవర్ అమరర్కు మున్షెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలజాయ్ అన్నారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అని మనం సాధారణంగా అంటూ ఉంటాం. దేవతల సంఖ్య ఎంత అంటే వేదం ముప్పై మూడు మంది అని చెప్పింది. ఒక్కొక్క దేవత వెనకాల ఒక్కోటి సైన్యంలాగా ఉంటే ముప్పై మూడు కోట్ల మంది అనుకుందాం మనం. సాధారణంగా మనం ముక్కోటి దేవతలు అంటూ ఉంటాం. వేదం చెప్పినటువంటి ముప్పై మూడు మంది దేవతలు ఎవరు అంటే ఎనిమిది మంది వసువులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు. వీళ్ళని మనం ముప్పై మూడు మంది దేవతలు అని చెప్పి అంటూ ఉన్నాం. కనుక ఈ దేవతలందరినీ రక్షించటం కోసము వారి ముందు నిలబడి యుద్ధం చేసేటువంటి వాడా అని చెప్పి నిద్రలేవయ్యా ఓ బలశాలి అన్నారు. ఇందులో చిన్న వ్యంగ్యం కూడా ఉంది. ఏమని? ఏమయ్యా ఆ దేవతలు ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పా, వాళ్ళ కోసం నువ్వు యుద్ధం చేశావు, మేము తక్కువ మంది ఉన్నామనే మమ్మల్ని రక్షించడానికి నువ్వు నిద్ర లేకుండా ఉన్నావు.
అని చెప్పి వాళ్ళు ముప్పై మూడు కోట్ల మంది, వీళ్ళు ఐదు లక్షల మందేగా గోపికలు. సాధారణంగా రాజకీయ నాయకులు చూడండి, ఎక్కడైతే ఎక్కువ ఓట్లుంటాయో ఆ ఏరియాలకు పోతుంటారు వాళ్ళు ప్రచారాల కోసం. తక్కువ ఓట్లుండే చోట పట్టించుకోరు. అలా ఏమన్నా ఉన్నావా ఏంటయ్యా స్వామి నువ్వు? ఆ దేవతలు ఎలాంటి వాళ్ళు? నీ దగ్గర సహాయం తీసుకొని తర్వాత ఆ సహాయాన్ని మర్చిపోయే స్వభావం కలిగిన వాళ్ళు. మేము జన్మ జన్మలకి నీతోనే మా సంబంధం అని అనుకుంటున్న వాళ్ళం మేము. మాతో వాళ్ళకి నువ్వు ఎందుకయా ఈ విధమైనటువంటి తేడా చూపిస్తున్నావు స్వామి? వాళ్ళ కృతజ్ఞత కూడా లేదు. వాళ్ళ కోసం ఎన్నిసార్లు నువ్వు యుద్ధం చేశావు. ఏదో వాళ్ళ తోటలో చిన్న పారిజాతపు చెట్టు ఉంటే ఆ సత్యభామ ఏదో ఆ నాకు ఆ పువ్వు తెచ్చివ్వండి అంటే పువ్వుతో పాటు చెట్టు కూడా తెద్దాం అనుకొని వచ్చేసాడు ఆయన. ఆ చెట్టు తీసుకొని వస్తుంటే ఇప్పటిదాకా సహాయం పొందినటువంటి దేవతలే ఆయన్ని తరిమి తరిమి కొట్టడానికి ప్రయత్నం చేశారు కదా, యుద్ధం చేశారు కదా. కృతజ్ఞత ఉండక్కర్లే వాళ్ళకి. మేము అలాంటి వాళ్ళమా? నువ్వు ఇంత చిన్న సహాయం చేస్తే చాలు ఓ అందరికీ చెప్పుకునేటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళమే. అలాంటి మా మీద నువ్వు కినుక వహిస్తావా స్వామి? దేవతల్ని మాత్రం రక్షిస్తావటయ్యా నువ్వు అని అన్నారు. అలాంటి వాడా అనుకోటానికి మళ్ళీ వెమ్మటే వాళ్లే ఏదో ఒక మాట అంటారు, అయినా మా Krishna మంచివాడు కదా అనుకొని వెమ్మటే సర్దేసుకుంటారు. శపం ఉడయ్యాయ్ తిరలుడయ్యాయ్ అన్నారు. ఆర్జవం కలిగినటువంటి వాడా? ఆర్జవం అంటే ఏమి? మనోవాక్కాయ కర్మలందు ఒకే విధమైన భావం కలిగి ఉండటాన్ని ఆర్జవము అంటాం. అంటే నువ్వు ఏదైతే మనస్సులో తలుస్తావో దాన్నే చెప్పటం, ఏదైతే చెప్పావో దాన్నే పాటించటం, రుజుస్వభావము అని చెప్పి అంటాం మనం. ఆర్జవం కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఏదో అరణ్యంలో కూర్చొని ఉంటే ఎక్కడి నుంచో అందమైన అమ్మాయి వచ్చేస్తే, అదే అరణ్యంలో ఇంత అందమైన అమ్మాయి ఎట్లా వచ్చిందని ఆలోచించక్కర్లా ఆయన. వచ్చి ఈయన గురించి అడిగితే పుట్టు పూర్వోత్తరాలని చెప్పేస్తున్నాడు. అంటే మనసులో కల్మషం లేనివాడు. Krishna ణ్ణి ఇందాకేమన్నారు, ఏమయ్యా రాక్షసులు దేవతలకి మాత్రం సహాయం చేస్తావు, మాకు సహాయం చేయవా అన్నారా? వెమ్మటే సర్దుకుంటున్నారు వాళ్ళు. అబ్బెబ్బే అలాంటి వాడివి కాదులే నువ్వు, నీలో గొప్ప ఆర్జవ గుణం కలిగింది, నువ్వు అలాంటి పనులు చెయ్యవు అని అంటున్నారు. తిరలుడయ్యాయ్, గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడివి. Krishna యొక్క పేరు చెప్తే చాలు అందరూ గజగజ వణికేటువంటి వాళ్ళు అన్నమాట.
అలాంటి గొప్ప పరాక్రమం కూడా కలిగినటువంటి వాడివి నువ్వు, సర్వ జగత్తును రక్షించేటువంటి ఆయన ఈయన. కాబట్టి ఈయన పరాక్రమంతో సమానమైన పరాక్రమం ఇంకెవరికి ఉంటుంది గనక అలాంటి పరాక్రమం కలిగినటువంటి వాడా. శతార్కు వెప్పం కొడుక్కుం విమలాతుయిన, శత్రువులైనటువంటి వాళ్ళకి భయాన్ని కలగజేసేవాడు. వాళ్ళందరూ కూడా ఈయన పేరు వింటే చాలు పరిగెత్తిపోతారు. అదేమిటండి, Krishna డికి శత్రువులు ఉంటారా? ఏం చెప్తున్నాడు భగవానుడు? సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః అన్నాడు గీతలో. అందరి పట్ల నేను సమానంగానే ఉంటాను, నాకు ఒకడు ప్రియమైనవాడు, ఒకడు నాకు శత్రువు అనే భావం లేదు అన్నాడు. మరి అదే ఆయన రాయబారానికి వచ్చినప్పుడు దుర్యోధనుడు విందు ఏర్పాటు చేస్తే ఏమన్నాడు ఈయన? ద్విషదన్నం న భోక్తవ్యం ద్విషంతం నైవ భోజయేత్ అంటాడు. శత్రువుకు మనం తిండి పెట్టకూడదు, శత్రువు ఇంట్లో తిండి తినకూడదు అన్నాడు. మరి ఇప్పుడు ఆయన శత్రువు ఎట్లా అయ్యాడు అందరి పట్ల సమానంగా ఉన్నప్పుడు? అంటే ఎవరైతే భగవానుడి భక్తులను తమ శత్రువులుగా భావిస్తారో వాళ్ళు పరమాత్మకి శత్రువులు అవుతారు. పాండవులకి Krishna డంటే విపరీతమైన ప్రేమ. అంత ప్రేమ కలిగినటువంటి పాండవుల్ని శత్రువుగా భావించేవాడు కనుక దుర్యోధనుడంటే భగవానుడికి ద్వేషం. ఇది మనం గుర్తుంచుకోవలసిన విషయం. అలాగనే ఎప్పుడూ కూడాను ఆ ఎర్రని పెదవులు కలిగినటువంటి ఆ తల్లి యొక్క ఆ వక్షస్థలాన్ని ఆనుకొని పడుకొని ఉన్నటువంటి ఓ స్వామి అనని చెప్పి ఆయన నిద్రలేపుతూ ఉక్కముం తట్టొళియుం తందు ఉన్ మణాళనై ఇపోదే అమ్మై నిరాట్టు. మాకు ఒక చిన్న విసనకర్ర, ఒక అద్దము, ఇవి రెండూ ఇచ్చి వీటితో మేము స్వామితో కలిసి స్నానం చేసేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించు అన్నారు. సాధారణంగా tiruppavai విషయంలో చాలామందికి ఒక సందేహం ఏమిటి అనంటే, ఏమండి నీళాదేవి శ్రీకృష్ణుడి యొక్క భార్య అయినప్పుడు ఈ వెళ్ళినటువంటి గోపికలందరూ కూడా ఆయన్ను తమ వాడిగా చేసుకుందామని, అంటే ఆయనకు భార్యలుగా ఉందామని చెప్పి ఉద్దేశంతోనే కదా వెళ్ళింది. వెళ్ళినప్పుడు మరి ఆయన భార్య ఒప్పుకుంటుందా దీనికి? ఎవరన్నా సవతిని కొని తెచ్చుకుంటారా అనే ఓ సందేహం ఉంటుంది. ఇక్కడ మనందరం గమనించవలసిన విషయము, ఈ గోపికల యొక్క ప్రేమ శారీరకమైనది, లౌకికమైనది కానే కాదు. కేవలం మానసికమైనటువంటి ప్రేమ. ఆత్మ పరమాత్మలకుండే సంబంధమే వీరికి Krishna డికి ఉన్నటువంటి సంబంధం.
ఈ విషయం తెలియనప్పుడు మనకి అన్నీ లౌకిక దృష్టితో చూసినప్పుడు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏమండి మీ ఆయనతో మేము స్నానం చేస్తాం పంపించండి అంటే పంపిస్తారా ఎవడన్నా? తన్ని తగుల బయటకు తరుముతారు మనల్ని. ఇక్కడ అడిగిన వాళ్ళు అక్కడ విన్నటువంటి వాళ్ళు ఇద్దరూ కూడాను ఈ విషయాన్ని ఒప్పుకోవటానికి కారణమేమిటి అని అంటే ఇది ఒక అలౌకికమైన ప్రేమతత్వము అన్న విషయం మనం గమనించుకోవాలి. దీనికి రెండు సాధనాలు అన్నాడు. ఒకటి విసనకర్ర, ఒకటి అద్దము. ఇవి రెండూ ఇవ్వమని అడుగుతున్నారు వీళ్ళు. ఎందుకు ఈ అద్దము? అద్దములో మనం చూసుకుంటే ఏం కనపడుతుందండి? నీ స్వరూపం. అంటే స్వస్వరూప జ్ఞానం కలిగి ఉండటం, పరమాత్మకు సంబంధించిన వాళ్ళం మనము అనే విషయం మనం తెలుసుకోవటానికే ఈ అద్దం అనేది. తరువాత పరమాత్మని పొందేటువంటి తాపత్రయంలో మనలో రకరకాలైనటువంటి వేడి పుడుతుందిట. దాన్ని ఆదిదైవికమని, ఆది భౌతికమని, ఆధ్యాత్మికమనే మూడు రకాల తాపాలు కలుగుతాయి అని చెప్పారు. ఈ తాపము దూరం అవ్వాలి అనంటే ఆ విసనకర్రతో అలా విసురుకోవాలి. అంటే భగవంతుణ్ణి పొందాలి అనేటువంటి విషయంలో మానవుడు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అందులో కలిగే తాపాన్ని నువ్వే దూరం చెయ్యవమ్మా. మా స్వరూపం ఇది అని మేము తెలుసుకొని ఆయన్ని కలిసేటువంటి విధంగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి. ఇవి రెండూ వీళ్ళు చేసినటువంటి ప్రార్థనలు అమ్మవారు. చూడండి ఎంత నిగూఢమైనటువంటి శాస్త్రార్థం దీనిలో ఉందో. ఇది తిరుప్పావైలో ఉండేటువంటి గొప్పతనం అంతా కూడా. ధ్వని ప్రధానమైన కావ్యం tiruppavai. కేవలం శబ్దార్థాన్ని వింటే tiruppavai మనం ఎప్పుడూ కూడా తెలుసుకోలేం. ఇప్పటికీ ఎంతోమంది మహానుభావులు అటు ద్రవిడ దేశం నుండి కానీ ఇటు ఆంధ్రదేశం నుండి కానీ మహానుభావులైన వాళ్ళు ఎందరో కూడా దీని అర్థాలను ఆనాటి నుండి ఈనాటి వరకు దానిలో వెలికి తీస్తూనే ఉన్నారు. మణుల రూపంలో వస్తూనే ఉన్నాయి అద్భుతమైనటువంటివి. సాక్షాత్ భగవద్ రామానుజాచార్యులు వారు ఎంతో చక్కగా నిరంతరము తిరుప్పావైని గానం చేస్తూ తిరుగుతూ ఉండేవారు. ఆనాటి నుంచే మనకి ఆరాయిరప్పడి, మూవాయిరప్పడి అని ఇలా రకరకాలైనటువంటి వ్యాఖ్యాన గ్రంథాలు.
ద్రవిడ ప్రాంతంలో అన్నంగరాచార్య స్వామి, వేళుక్కుడి వరదాచార్య స్వామి లాంటి మహానుభావులందరూ కూడా వ్యాఖ్యానాలు చెప్పారు. ఆంధ్ర ప్రాంతంలో శ్రీమన్నారాయణ పెదజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, తేకం గోపాలాచార్య స్వామి, శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వంటి, సంతానం గోపాలాచార్య స్వామి వంటి వారు, ఇలా ఎంతోమంది మహానుభావులు ఎంతో ఎంతోమంది అద్భుతమైనటువంటి సందేశాల్ని మనకిచ్చారు. రకరకాల అర్థాలు మనకి స్ఫురింపచేశారు. ఇన్ని రకాలైన అర్థాలతో కూడుకున్నటువంటిది కనుక ఈ tiruppavai మనము ఎన్ని సంవత్సరాల పాటు చదివినా అన్ని రకాలైనటువంటి అర్థాన్ని ఇచ్చే అద్భుతమైన గ్రంథము అని మనం ఈనాడు తెలుసుకొని మరొక పాశురంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.